నమస్తే అందరికీ. మనం ఈరోజు మాట్లాడుకోవాల్సిన విషయం ఎంతోమందిని వెంటాడుతూ ఉంటుంది. పెళ్ళి అయి కొన్నాళ్ళు అవ్వగానే హస్బెండ్ ముందులాగా ప్రేమ చూపించడం లేదు అని అనిపించడం సాధారణం. ఈ సందర్భంలో మీరు మిగిలిన వాళ్ళలా మీరు కూడా కొద్దిగా డీప్రెస్డ్గా, కన్ఫ్యూజ్గా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఇది మన జీవితంలో చాలా ముఖ్యమైన విషయం. ఎప్పుడు మీ రిలేషన్లో చిన్న సమస్య వచ్చినా మనం దాన్ని సరిదిద్దుకోవడం ముఖ్యం. ఈరోజు మనం 9 పాయింట్లు చూడబోతున్నాం. వీటి ద్వారా మీ సంబంధాన్ని బలపరుచుకోవచ్చు. 1, అతని ప్రాధాన్యతలను అర్థం చేసుకోండి. మీ హస్బెండ్ ప్రాధాన్యతలు, ఇష్టాలు ఏంటి, ఇవి మారాయా అని గమనించండి. మగవాళ్లకు ఎన్నో బాధ్యతలు ఉంటాయి. ఉద్యోగం, ఆర్థిక పరిస్థితులు, ఇంటి పనులు, పిల్లల బాధ్యతలు, ఇవన్నీ అతని జీవితంలో పెద్ద ప్రాధాన్యతలుగా ఉంటాయి. అప్పుడప్పుడు మీకు ఆయన బిజీగా ఉన్నట్లు అనిపించవచ్చు. కాబట్టి ఈ విషయం మీద మీరు ఆలోచించండి. మీ ఇద్దరి మధ్య సంభాషణలు సజావుగా ఉండాలంటే అతని ప్రాధాన్యతలు అర్థం చేసుకోవడం ముఖ్యం. 2, సంభాషణలో స్వేచ్ఛ ఇవ్వండి. మీరు మీ హస్బెండ్తో సాఫీగా, నిస్సందేహంగా మాట్లాడగలగాలి. సమస్యలు ఉన్నాయా? అవి ఎక్కడి నుంచి వచ్చినట్టు ఫీల్ అవుతుందా? ఈ ప్రశ్నలు అడిగి అతనితో డిస్కస్ చేయండి. అతను చెప్పిన విషయాలను తక్కువ చేయకుండా వాటిని గౌరవించండి. చుట్టూ ఉన్న వాళ్ళతో తక్కువగా చెప్పుకోవాల్సినంత క్రమంగా మీ ఇద్దరి మధ్య రిలేషన్ బలపడుతుంది. 3, మీరు కూడా మారండి. ఇంట్లో పెద్దగా మార్పులు వచ్చాయా? మీరు కూడా కొంచెం మార్పు చూపిస్తారా? ఇవి చిన్న మార్పులు కావచ్చు, కానీ మీరు మీ హస్బెండ్తో గడిపే సమయాన్ని మరింత ఆప్యాయంగా మార్చండి. అప్పుడప్పుడు కొత్త రుచులు, కొత్త అలవాట్లు పరిచయం చేయడం ద్వారా మీరు ఇద్దరు ఒకరికొకరు దగ్గర పడతారు. 4, అతని అభిరుచులు తెలుసుకోండి. మగవాళ్ళు చాలా విషయాల్లో ప్రత్యేకమైన అభిరుచులు కలిగి ఉంటారు. ఆయనకు ఇష్టమైన విషయాలను తెలుసుకుని వాటిని మీతో పంచుకోవడానికి ప్రయత్నించండి. ఈ విధంగా మీరు అతని ప్రపంచంలోకి అడుగు పెడతారు. ఈ అభిరుచులను పంచుకోవడం ద్వారా మీ ఇద్దరి మధ్య ఉన్న బంధాన్ని మరింత బలపడిస్తుంది. 5, సమయం కేటాయించండి. బిజీ షెడ్యూల్స్ ఉన్నప్పటికీ ఒకరికొకరు సమయం కేటాయించడం ముఖ్యం. ఒకే రూమ్లో ఉన్నప్పుడు మీ ఫోన్లు, ల్యాప్టాప్లను పక్కన పెట్టి కేవలం మీ ఇద్దరు కాస్త సమయం గడపండి. ఇది మీరు మీ రిలేషన్ని నెమ్మదిగా సర్దుబాటు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. 6, అతనికి స్పేస్ ఇవ్వండి. ప్రతి ఒక్కరికి తమ స్పేస్ కావాలి. మీ హస్బెండ్కి కూడా అలానే. అతను కొంచెం ఒంటరిగా ఉండాలనుకున్నప్పుడు ఆ టైంలో మీరు అతనికి స్పేస్ ఇవ్వడం చాలా ముఖ్యం. ఈ విధంగా అతను తన ఆలోచనలను సరిచేసుకోగలుగుతాడు. మీరు అతనికి విశ్రాంతి ఇవ్వడం ద్వారా మీ బంధం మరింత బలపడుతుంది.
7. సున్నితమైన మార్పులు. కాస్త మార్పు మీ రిలేషన్లో చాలా పెద్ద మార్పు తీసుకురావచ్చు. మీరు గతంలో ఏం చేశారో ఆ విషయాలు గుర్తుంచుకోండి. మీ బంధం ఎలా ఉండేది, ఇప్పుడు అది ఎలా మారిందో ఆలోచించండి. ఆ మార్పులు చిన్న చిన్న అడుగులతో మీ రిలేషన్లో మళ్ళీ ఆనందం తీసుకురావడానికి ప్రయత్నించండి. 8. Support professional help. మీరు మీ బంధంలో ఏదైనా పెద్ద సమస్యను ఎదుర్కొంటున్నప్పుడు ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోవడం దానిని సరిగ్గా పట్టించుకోవడమే కాదు, మీరు ఇద్దరు కలిసి మరింత బలపడడానికి అవకాశం కల్పిస్తుంది. కౌన్సిలర్తో మాట్లాడి మీ సమస్యలను పరిష్కరించుకోవచ్చు. 9. సహనం పట్టుకోండి. రిలేషన్షిప్ అనేది ఒక రన్ లాంగ్ జర్నీ. కొన్ని విషయాలు మెల్లగా పరిష్కరించాలి. కాబట్టి సహనం అవసరం. మీరు చేయగలిగినంత మీ పయనంలో సహనం పట్టుకొని మీ రిలేషన్ను సర్దుబాటు చేసుకోవడం ఆసక్తిగా ఉండాలి. ఇలా చెప్పుకున్న 9 పాయింట్లు మీ రిలేషన్లో మార్పులు తీసుకురావడానికి సహాయపడతాయి. మగవాళ్ళు కొన్నిసార్లు ఇలాగే ఉండవచ్చు, కానీ మీరు కూడా మీ బంధాన్ని మళ్ళీ కొత్తగా ప్రారంభించవచ్చు. ఇది మీ జీవితంలో ఆనందాన్ని తీసుకురావడానికి దోహదపడుతుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీ బంధం ఎలా మారుతుందో మీరు తప్పక చూడగలుగుతారు.